అనేది ఏమైనా మనం అబ్జర్వ్ చేస్తే ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ నడవాలి అంటే ముఖ్యంగా వస్తు వస్తు సేవలు అనేవి చాలా important. Goods and services. So మనకి గూడ్స్ అండ్ సర్వీసెస్ G S T కూడా ఉంటుంది. అంటే వస్తు వస్తు సేవలు. సో వస్తువు వస్తువులాగా వాడకుండా పెట్టామంటే దాని నుంచి ఎటువంటి ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి జరగదు. సో దానికి ప్యూర్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఫస్ట్లోనే. సో మనకి సైకిల్ తెలుసు. సైకిల్ అనేది మనం కన్నా రోజు తొక్కుతున్నామంటే ఆరోగ్యంగా ఉంటాం, హెల్త్కి ఎటువంటి హాని రాదు, హాస్పిటల్ పోవాల్సిన అవసరం లేదు, అవునా కదా? అలాగే దానివల్ల మనకి ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది, అవునా కదా? మనకి ఎక్కడికి వెళ్ళవసరం లేదు, ఆరోగ్యకరంగా ఉంటాం. అదే ఆర్థిక వ్యవస్థలో మనం సైకిల్ తొక్కకుండా ఎప్పుడైతే లగ్జరీ అనే వర్డ్ సార్ వాడారు, ఆ వర్డ్ మనం అబ్జర్వ్ చేస్తే ఎప్పుడైతే సైకిల్ కాకుండా బైక్, బైక్ నుంచి కారు, కారు తర్వాత విమానం వరకు మనకి మార్పులు అయితే వచ్చాయి, అవునా కదా? అవన్నీ కూడా మనం వాడే కొద్దీ దాని నుంచి వచ్చే ఎఫెక్ట్ మనకి ఇక్కడ ఆర్థిక వ్యవస్థను రన్ చేపిస్తుంది. అంటే ఆర్థిక వ్యవస్థ ఎలా రన్ చేపిస్తుంది అంటే ముఖ్యంగా వీటిని వాడుతూ పోయేది. మనం ఫర్ ఎగ్జాంపుల్ బైక్ కొనాలి, బైక్ కొంటున్నాం, దానికి G S T కడుతున్నాం, అలాగే రోడ్ ట్యాక్స్ కడుతున్నాం, ఆర్టీఓకి సంబంధించిన ఫైన్ కడుతున్నాం, తర్వాత మిగిలిన అన్నీ కడుతున్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి యాడ్ అవుతాయి. అంటే అక్కడ ఉపయోగించుకున్నందుకు సైకిల్ దొక్కెవరికైనా ట్యాక్స్ కడుతున్నారా? కట్టరు కదా. సైకిల్ కొనేటప్పుడు ఒక ట్యాక్స్ కడతారు తప్ప దాని తర్వాత ఏమన్నా కడతాడా? పెట్రోల్ ఖర్చుగా ఏముంటాయా? ప్రభుత్వ వ్యవస్థ నడపడానికి ముఖ్య కారణం అదే. అంటే మనం ఏ రోజైతే సైకిల్ తొక్కుతున్నామో, అంటే ఇప్పుడు ఫాస్ట్ గ్రోయింగ్ ఎకానమీ అంతా పెరుగుతుంది. సో వరల్డ్ వైజ్ చూస్తే మనకి ఎకానమీ అంతా ఫాస్ట్ గ్రో అవుతుంది కాబట్టి దాని మీద ఫాస్ట్గా పెరుగుతున్నాం. సో మనకి ఇప్పుడు టైం లేదనే వర్డ్ కూడా చాలా మంది దగ్గర వింటాం, సార్ నాకు టైం లేదు సార్ పోవాలి, ఏదో వర్క్ ఉంది, ఇది ఉంది అంటే అంటాం. సో ఆ టైం లేకపోవడం కూడా ఒక కారణమే. అంటే మనకి ఆ ప్లాన్ చేసుకుంటే టైం కూడా కలిసి వస్తారు. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఉన్న వ్యక్తి గంటలో మనకి ఢిల్లీకి పోవాలనుకుంటాం, అవునా కదా? సో మనకి వాంట్ కూడా కోరిక, ఢిల్లీలో నేను తాజ్మహల్ చూసి రావాలి అండ్ ఇమీడియట్లీ వెళ్ళాలంటే కుదురుతుందా? కుదరదు కదా. అక్కడ కూడా మనం ఏం చేస్తున్నాం, ఫ్లైట్ టికెట్ తీసుకుంటాం, వెళ్తున్నాం, అక్కడ ట్యాక్స్ చెల్లిస్తున్నాం. ఇలాంటి లగ్జరీకి అలవాటు పడే కొద్దీ మనకి ట్యాక్స్ అనేది ఇండియా కానీ ఇలా వరల్డ్ వైజ్ చూసినట్టయితే ట్యాక్స్ అనేది సర్వీస్ అనే దానికి ట్యాక్స్ యాడ్ చేస్తాం. సర్వీస్ ఉపయోగించుకున్నందుకు నువ్వు చెల్లించే ప్రతిఫలము, అంతేనా? సో మరి ఏ వస్తువు వాడినా దానికి ట్యాక్స్ ఉందా? అంటే ఏ వస్తువు వాడినా ఆ వస్తువు పైన ట్యాక్స్ చెల్లిస్తున్నాం. సో ఆ ట్యాక్స్ అంతా ఎక్కడైతుంది? యాడ్ టు నేషనల్ ఇన్కమ్, మొత్తం కూడా జాతీయ ఆదాయంలో యాడ్ అవుతుంది. సో జాతీయ ఆదాయం మొత్తం కూడా ఎవరు డిస్ట్రిబ్యూట్ చేస్తుంది? మళ్ళీ వెల్ఫేర్. సో గవర్నమెంట్ ముఖ్యంగా ప్రభుత్వం కార్యకలాపాలు అంటారు, అంటే అడ్మినిస్ట్రేషన్ అంటారు. అడ్మినిస్ట్రేషన్ ద్వారా దాంట్లో ఇక్కడ బడ్జెట్ ఉంటుంది, ఆ బడ్జెట్ అలొకేషన్ చేస్తారు. ఒక్కొక్క స్కీమ్కి ఎంతెంత కేటాయించాలి అంటే మనం కట్టినటువంటి డబ్బు నేషనల్ ఇన్కమ్ యాడ్ అయింది, నేషనల్ ఇన్కమ్ డబ్బులు అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఎవరికి? సోషల్ సెక్యూరిటీ, సమాజ అభివృద్ధికి, సమాజ రక్షణ కోసం, అవునా కదా? సో మీరు ఇనే ఉంటారు, ఫైనాన్స్ మినిస్టర్ అనౌన్స్మెంట్ చేస్తుంది ఈ శాఖకి ఇంత కేటాయింపు చేస్తున్నామని. అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్న డబ్బులు? మనం కట్టేటువంటి G S T, అర్థమైందా? G S T ద్వారా చెల్లించే డబ్బులే. సో ఆ G S Tని ఇప్పుడు మనం ఎలా చూడాలి? సో మనకి G S T అనేది మనకి ఇక్కడ రీసెంట్గా మనం దానిపైన అవగాహన సదస్సు కాబట్టి దాంట్లో G S T ఎప్పుడు స్టార్ట్ అయింది, సో అది అంతకుముందు ఏ G S T ఉండేది, అవి క్లియర్గా అంటే మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా, ఎందుకంటే ఒక సమావేశంగా ఉంది కాబట్టి. సో G S T అనేది మనకి ఇక్కడ పరోక్ష పన్నులు అనేవి ఉండేవి. ముఖ్యంగా గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్లో పరోక్ష పన్నులు రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి మనకి తీసుకురావడం జరిగింది, ప్రవేశపెట్టారు ముఖ్యంగా. సో ఈ ట్యాక్స్ ముఖ్యంగా ఎప్పుడు, సో భారతదేశంలో జిఎస్టీని ఎప్పుడు అమలు చేశారు? అంతకుముందు అయితే కొన్ని ఉండేటివి, వేరే వేరే వర్డ్స్ ఉండేటివి. ముఖ్యంగా వాల్యూ సర్వీస్ ట్యాక్స్ అని, ఎక్సైజ్ డ్యూటీస్ అని, స్టేట్ వాల్యూ యాడ్ ట్యాక్స్ అని, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ అని, ఇవి వంటి పన్నులన్నీ రద్దు చేశారు. అంటే ముందు ఉండేటివి. సో మనకి టూ థౌజండ్కి ముందు, టూ థౌజండ్ సెవెంటీన్ ముందు ఇలాంటి ట్యాక్సెస్ దండిగా ఉండేటివి. సో అవన్నీ నాన్ ట్యాక్స్ కింద ఉంటాయి. అంటే ప్రభుత్వానికి డైరెక్ట్ ట్యాక్స్, ఇండైరెక్ట్ ట్యాక్స్ ఉంటాయి. ఇండైరెక్ట్ ట్యాక్స్లో మనకి ఇవన్నీ భాగాలు ఉంటాయి. సో ఇండైరెక్ట్గా మనం మనం డైరెక్ట్గా ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించాం. ఏదైనా వస్తువు కొంటే ఆ వస్తువు ద్వారా ప్రభుత్వానికి యాడ్ అయ్యేటి ఇవన్నీ మనకి ముఖ్యంగా ట్యాక్స్లు. సో ఈ ట్యాక్స్ అనేది విధానం చూడండి మన ఇండియాలో ఏ విధంగా వచ్చిందో. సో మనకి అమలు ముఖ్యంగా చూడండి, ముఖ్యమైనది టూ థౌజండ్లో జిఎస్ సారీ GST అనేది పరిచయం చేశారు, ఇంట్రడక్షన్. సో టూ థౌజండ్లో మనకి రెండు వేల సంవత్సరం జిఎస్టీని తీసుకొచ్చారు. ముఖ్యంగా ప్రాథమికంగా దీనికి కమిటీ ఒకటి రెండు వేల నాలుగులో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఎంపవర్డ్ కమిటీ అనే పేరు ఉంది. టూ థౌజండ్ ఫోర్లో ఈ కమిటీని ఎస్టాబ్లిష్ చేశారు. ఆ కమిటీ వాళ్ళు కొన్ని తీసుకొచ్చారు. ముఖ్యంగా తర్వాత చూడండి GST మోడల్ అభివృద్ధి. మోడల్ అంటే డెవలప్ చేశారు. అంటే మోడల్ అంటే ఒక బ్లూ ప్రింట్ ఒకటి ఉండాలి. అంటే GST ఎక్కడ ఇంప్లిమెంట్ చేయాలి, స్టేటా, సెంట్రలా, యూనియన్ టెరిటోరియల్స్ మనకి ఉన్నాయి కదా. స్పెషల్ స్టేట్స్ ఒకటి ఉండేది జమ్మూ కాశ్మీర్, అంటే ఇప్పుడు వెజ్ అయిపోయింది. ఇలాంటి స్టేటస్కి GST సపరేట్ ఉంటాయి, అవునా కదా. సో మీరు ఏదైనా యూనియన్ టెరిటరీస్ పోతే ట్యాక్స్ రెడ్యూస్ మనకు ఉన్నది తగ్గిపోతుంది. మన స్టేట్లో ఉన్న వస్తువుకి ఆ స్టేట్స్లో ఉన్న వస్తువుకి డిఫరెంట్ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే అక్కడ ట్యాక్స్ పూర్తిగా ఉండదు, మనకి ట్యాక్స్ ఉంటుంది. అర్థమైందా? ఇలాంటివన్నీ కూడా మనకు ఉంటాయి. సో అది టూ థౌజండ్ సిక్స్లో మనకి మోడల్ డెవలప్ చేశారు. అదే మనకి ఇక్కడ ఫైనాన్షియల్ మినిస్టర్ ఆర్థిక మంత్రి Chidambaram two thousand ten April first G S T అమలు ప్రకటన చేశారు. రెండు వేల పదిలో ప్రకటన చేశారు. సో రెండు వేల తొమ్మిది GST చర్చ పత్రం విడుదల చేశారు. రెండు వేల తొమ్మిదిలో అంటే పదిలో దానికి వచ్చింది, తొమ్మిదిలో దానిపై చర్చా కార్యక్రమం జరిగింది. సో మన పార్లమెంట్ తెలుసు కదా, పార్లమెంట్, ఆ పార్లమెంట్లో దానిపై చర్చ జరిగింది ముఖ్యంగా. సో దాంట్లో ముఖ్యంగా ఇక్కడ చూడండి జిఎస్టీపై చర్చ రెండు వేల పదకొండు. సో మరి దానికి నూట పదహైదవ రాజ్యాంగ సవరణ బిల్లు. సో మనకి రాజ్యాంగంలో బిల్స్ ఉన్నాయి కదా, అవన్నీ సవరణలు చేసుకోవచ్చు. అంటే కొన్ని ముందున్నటువంటి వాటిని కొన్ని మార్పులు చేసుకోవచ్చు. సో నూట పదహైదవ రాజ్యాంగ సవరణ బిల్లు ద్వారా రాజ్యాంగ సవరణ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం. తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో వన్ ట్వంటీ టూ రాజ్యాంగ సవరణ బిల్లు తీసుకొచ్చారు. అలాగే ప్రవేశపెట్టిన తర్వాత రెండు వేల పదహారు ఆగస్టు నూట ఒకటి రాజ్యాంగ సవరణ చట్టం ఆమోదం చేశారు. అంటే మనకి రెండు వేల పదహారులో వన్ not one రాజ్యాంగ సవరణ చట్టంలో మనకి ఈ జిఎస్టీని తీసుకొచ్చారు. కాకపోతే ఈ GST కౌన్సిల్ ఏర్పాటు ఎప్పుడైందంటే మనకి రెండు వేల పదిహేడు మార్చ్ ఏప్రిల్. సో ఆ మధ్యకాలంలో కేంద్ర రాష్ట్ర GST బిల్లు పార్లమెంట్లో ఆమోదం రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి జిఎస్టీలో స్టేట్ గవర్నమెంట్ యొక్క GST కూడా ఉంటుంది. సో మనకి జిఎస్టీని డిసైడ్ చేసేది సెంట్రల్ గవర్నమెంటే, control by central government. State government యొక్క ముఖ్యంగా ఇక్కడ కొంతమంది ఫైనాన్స్ మినిస్టర్, గవర్నరు, సీఎం వీళ్ళు GST సమావేశానికి అధ్యక్షత వహిస్తారు. ఎక్కడికి? కేంద్రంలో ఉన్నటువంటి కేంద్రానికి వెళ్ళి అధ్యక్షత వహిస్తారు. సో మనకి రెండు వేల పదిహేడు జూలై ఒకటిన GST అనే పదం మనకి రావడం జరిగింది. అప్పటి నుంచి ముందున్నటువంటి ఒక ఐదు ఉండేటి, ఆ వాటి పేరుతో ఉండేటి. అర్థమైందా? సో GST దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఇక్కడ వన్ నేషన్ వన్ ట్యాక్స్ తెలుసు కదా, ఒకే దేశము ఒకే ట్యాక్స్, భిన్నత్వంలో ఏకత్వం పదం వింటారు. అలాంటిది ఇక్కడ ట్యాక్స్ విషయంలో కూడా ఒకే దేశం ఒకే పన్ను విధానాన్ని తీసుకురావడం. సో ఇక్కడ జి జమ్మూ కాశ్మీర్ GST సపరేట్ రెండు వేల పదిహేనులోనే ఉండేది. అంటే మనకి ఎందుకంటే సపరేట్ స్టేట్గా ఉంది కాబట్టి అప్పుడు ఉండేది. సో అది ఇప్పుడు మెర్జ్ అయింది కాబట్టి మనకి యూనియన్ టెరిటరీ కాబట్టి యూనియన్ టెరిటరీ రూల్స్ ప్రకారం మెర్జ్లోకి వచ్చేసింది. సో దీని ముఖ్యంగా ఇక్కడ దేని ద్వారా ఈ GST వల్ల ఏమేమి జరుగుతుంటాయి ముఖ్యంగా చూడండి. అనేక పారిశ్రామిక వ్యాపార సౌకర్యాల కోసం GST అనుసరణ చేరికలు, ఈ ఇన్వాయిస్ కానీ ఈ మెయిల్ ఈ వే బిల్స్ అని వంటి పద్ధతుల్లో ప్రవేశపెట్టాం. సో మనకి చూడండి ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. ఇండస్ట్రీస్, పరిశ్రమలు ఉత్పత్తి చేస్తుంటాయి కదా వస్తువులు, వస్తువు ఉత్పత్తి చేస్తుంది. ఇప్పుడు GST మనకి నిర్మలా సీతారామన్ సెప్టెంబర్ ట్వంటీ టూ నుంచి స్లాబ్ తగ్గించింది. సో ఆ వస్తువు ఇప్పుడు మార్కెట్లోకి వెళ్ళి ఒక వస్తువు అడిగితే ఆ రేట్కి ఇస్తారా? నిర్మలా సీతారామన్ కరెక్ట్గా చెప్పింది సెప్టెంబర్ ట్వంటీ టూ నుంచి ఈ రేట్ తగ్గింది. So twelve percent for example మనకి ఖచ్చితంగా GST తగ్గింది అన్నారు. సో మనకి ఇప్పుడు మార్కెట్లో పద్దెనిమిది పర్సెంట్ ఉంది సార్, నేను అంటే పరిశ్రమ స్టార్ట్ అయినది నేను స్టాప్ చేసిన పద్దెనిమిది పర్సెంట్ GST కట్ట అంటారు. ఇప్పుడు మీరు ఎడ్యుకేటెడ్ పర్సన్ అయితే అక్కడ వెళ్ళి అడిగారు అనుకోండి, సెప్టెంబర్ టూ ఏ వస్తువు అయినా జి నిర్మలా సీతారామన్ అమెండ్మెంట్ అయిపోయింది కదా, ఆ వస్తువు మనం తగ్గి అడగచ్చు తెలిసిన వాళ్ళకి. తెలియని వాళ్ళకైతే అదే రేటు ఎయిటీన్ పర్సెంట్ GST ఇస్తారు, దానికేం తగ్గించేస్తారు. ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంటే ఉంది కొన్ని వస్తువుల విషయంలో. అలాంటి ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే ఇక్కడ ఈ పారిశ్రామికంగా వ్యాపార రంగంలో ట్రేడ్, సో మనకు వస్తువులు అమ్ముతుంటుంటారు, వాటి ద్వారా ట్యాక్స్ వస్తుంది. అవన్నీ ఇవన్నీ కూడా ఈవే అంటే మనకి ఆన్లైన్ బిల్స్ కొన్ని చెల్లిస్తుంటారు. సో కామర్స్ వాళ్ళు బాగా తెలిసి ఉంటుంది మనకి, ఈరోజు వస్తువు తెచ్చుకుంటాం, నెక్స్ట్ ఎప్పుడోసారి చెల్లిస్తుంటారు. అవన్నీ కూడా అలాంటి అన్నింటి కూడా ట్యాక్స్ ఉంటాయి. అవి కానీ ఇవన్నీ కూడా మనకి మెయిన్గా ఇంట్రడక్షన్ ఆఫ్ the GST. అర్థమైందా? ఇప్పుడు రెండు వేల పదిహేడు so two thousand seventeen July first నుంచి GST అనే పదం మనకి ఇండియాలో వన్ నేషన్ వన్ ట్యాక్స్ సిస్టమ్తో నడవబడుతుంది. గుర్తుందా? సో దాంట్లో నాలుగు స్లాబ్స్ ఉండేవి, ఫోర్ స్లాబ్స్. సో మనకి అవి నాలుగు, ఆ నాలుగింటిని ఇప్పుడు ఏం చేసింది నిర్మలా సీతారామన్ కొన్ని మార్పులు చేసింది. Two thousand fifteen sorry two thousand twenty five so ఇక్కడ finance minister Nirmala Sitharaman GST పైన మార్పులు ఏం చేసింది. సో ఇక్కడ ముఖ్యంగా కొంచెం సరళీకృత అంటే ఈజీ విధానం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా దాంట్లో ఫైవ్ ఎయిటీన్ పర్సెంట్ అనేటి రెండు తీసుకురావడం జరిగింది. అంటే ఐదు పర్సెంట్ పన్నెండు పర్సెంటే తీసుకురావడం జరిగింది. సో దాంట్లో ఇక్కడ ఏ ఉన్నాయి, sorry five eighteen twenty twelve twenty eight అని నాలుగు స్లాబ్స్ ఉంటాయి కదా, ఆ నాలుగు స్లాబ్స్ ఉండేవి. ముఖ్యంగా నిర్మలా సీతారామన్ ముందు చెప్పేది ఏమంటే ఫైవ్ ఎయిటీన్ ట్వెల్వ్ తర్వాత ట్వంటీ ఎయిట్ అని నాలుగు స్లాబ్స్ ఉండేవి. ఏది GST పైన ముందు నాలుగు రకాలుగా GST వేసేవారు. దాన్ని ఏం చేసిందంటే ముఖ్యంగా తగ్గించేసింది. అవి రెండు రకాలు చేసింది ముఖ్యంగా. అవి ఏంటంటే ఫైవ్ ట్వెల్వ్ పర్సెంట్ చేసింది ముఖ్యంగా. చూడండి,
సార్ ఏమనుకోదండి, ఎందుకు తగ్గించింటారు? ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండి ఎందుకు తగ్గింది సార్?
ట్వంటీ ఎయిట్ నుంచి ట్వెల్వ్ సార్
ఎందుకు ఎందుకు తగ్గించింటారు? మీరు ఆలోచన చేయండి.
చెప్తారు సార్.
రెండు ఎందుకు తగ్గి మన మీద ప్రేమ రెండు, ఒకటోది. రెండోది ఇంకేమైండొచ్చు,
పూర్ పీపుల్ ఎక్కువ.
కొనే వాళ్ళు తగ్గిపోయింటారు, వాడికి సేల్స్ ఉండదు, వాడు మొత్తుకుంటాడు, నేనే ఇంక మేము మూసేసుకుంటామేమే, అంతే కదా సార్? అది
సో చూడండి, ముఖ్యంగా ఈ రెండు రకాల స్లాబ్స్ చేశారు మనకి. ఆ స్లాబ్స్ కూడా ముఖ్యంగా కొన్ని థర్టీ పర్సెంట్ స్లాబ్ లో పెట్టారు, ముఖ్యంగా సారీ ఫార్టీ పర్సెంట్ స్లాబ్ లో కొన్ని వస్తువులు పెట్టారు. అవి వేరే రకం, అంటే సోషల్ హార్మ్ఫుల్, అంటే సమాజానికి హాని కలిగించే వస్తువులు ఏమున్నాయో వాటిని ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ పెట్టారు. సో వాటిలో ఎగ్జాంపుల్ చెప్తా, సిగరెట్లు కానీ పాన్ మసాలా, గుట్కా లాంటి హానికర హార్మ్ఫుల్ ఏవైతే ఉన్నాయో, సో డ్రింకింగ్ కూడా కావచ్చు, అవి కూడా అంటే డ్రింకింగ్ అంటే ఆల్కహాల్ సంబంధించినవి, అవన్నీ కూడా ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్లో చేశారు.
ఇంటాక్సికేషన్
అంటే ఇక్కడ రెండింటిలో కాకుండా వీటి సపరేట్గా చూపించారు. సోషల్ హార్మ్ఫుల్ మీకు ఎక్కడైనా అడుగుతారు, సోషల్ హార్మ్ఫుల్ ఎందుకు ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ పెట్టారు అంటే ఇక్కడ స్లాబ్లో లేదు. మనకి రెండు రకాల టూ స్లాబ్స్ పెట్టాం కదా, ఇక్కడ లేదు, ఇవి లేనివి, అర్థమైందా? అందుకే అంటే సోషల్ హార్మ్ఫుల్ అంటే సమాజాన్ని నాశనం చేసే ఏమైనా కానీ ఎక్కువ రేటు పెంచడం జరిగింది ముఖ్యంగా నిర్మాత. సో దీంట్లో ముఖ్యంగా అలాగే ఇక్కడ చూడండి, జిఎస్టీ రిటర్న్స్ లో కనుక చూస్తే ముఖ్యంగా సులభతరం చేయడం, M S M Es, so micro small medium enterprise, చిన్న పరిశ్రమలు ఎక్కువ నష్టపోతున్నాయి. ఎందుకంటే జిఎస్టీ కట్టడం, వస్తువుల యొక్క ట్యాక్స్ ఎక్కువ తీసుకున్నారు, దానివల్ల నష్టపోతారు. అలా వాటిపైన కూడా కొంచెం ఖర్చు పెట్టి తగ్గించడం జరిగింది. అంటే వాటి మేక్ ఇన్ ఇండియా పేరు వింటారు, మన ఇండియాలో వస్తువు తయారు చేయండి, మన ఇండియాలో ఉపయోగించుకోండి అనేది పదం కూడా వింటారు, విన్నారా లేదా? వీటిలో ఈ ట్యాక్స్ కొంత ఎగ్జామ్స్ ఇస్తే ఎక్కువ ఉత్పత్తులు చేయడం అలాంటి అవకాశాలు ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా నిర్మాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇచ్చినటువంటి మెయిన్ పాయింట్స్. అలాగే ఇక్కడ చూడండి, ఈ జిఎస్టీలో వేటి వేటికి తగ్గించున్నారు. సో ప్రవేశపెట్టిన ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కన్నా ముఖ్యంగా వేటిపైన తగ్గించారు. సో ఇక్కడ జిఎస్టీ రేట్ల సవరణ ముఖ్యంగా ప్రధానంగా రెండు స్లాబ్లు ఐదు సో మరియు ఎయిటీన్, అంటే ట్వెల్వ్ ట్వంటీ ఎయిట్, ఇరవై ఎనిమిది ఉండేది ట్వెల్వ్కి, ఎయిటీన్ ఉండేది ఫైవ్కి తగ్గించుకుంటూ రావడం జరిగింది ఈ రెండు రేట్లు. So ninety nine percent tax వచ్చి హార్మ్ఫుల్ సొసైటీకి హార్మ్ చేసే వాటిపైన ఎక్కువ ట్యాక్స్ వేయడం జరిగింది ముఖ్యంగా. ఇక్కడ వాటిలో ఏమంటే అత్యవసర వస్తువులు అనేటువంటి తగ్గింపడం తగ్గించడం జరిగింది ముఖ్యంగా. సో వీటిని సెప్టెంబర్ ట్వంటీ టూ నుంచి మనకు అమల్లోకి తీసుకురావడం జరిగింది జిఎస్టీ సంబంధించినటువంటి. ముఖ్యంగా ఇక్కడ చూడండి, రెండు మూడు శాఖల అంటే ఎడ్యుకేషన్లో మనకి ఎటువంటి ట్యాక్స్ ఉండదు, అంటే మనకి విద్యా వ్యవస్థ పైన ట్యాక్స్ లేదు, వాటి గురించి పెద్దగా చర్చ అవసరం లేదు. మీరు చెల్లించే ఫీజు ఉంటుంది కదా, ఆ ఫీజు ఇప్పుడు ఏమవుతుంది, తగ్గుతుందా? ట్యూషన్ ఫీజు అని కడుతుంటారు, తగ్గుతుందా ట్యాక్స్?
పెరుగుతుంది,
తగ్గదు, తగ్గదు సార్.
సంవత్సరానికి కింద పెరుగుతుంది.
అవునా కాదా? దీనిపైన ఎఫెక్ట్ వస్తుందా? విద్యా వ్యవస్థ పైన ఎఫెక్ట్ వస్తుందా? పెద్ద ప్రభావం చూపదు. ఎందుకంటే అదే వైద్య రంగంలో చూడండి, మన సమాజానికి లగ్జరీ ఎప్పుడైతే వాడుకున్నామో అందుకు ఇక్కడ ఇన్సూరెన్స్ జీరో ట్యాక్స్, ఎక్కువ మంది జిఎస్టీ కట్టండి.
ట్యాక్స్ లేదు.
సో అమెరికా అభివృద్ధి చెందిన దేశాలు అయితే జిఎస్టీ ప్రతి సారీ ఇన్సూరెన్స్ అనేది ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో ఎంతమందికి ఇన్సూరెన్స్ ఉన్నాయి?
GST పైన ఎటువంటి జీరో.
ఆరోగ్యశ్రీ కార్డు ఉంది.
ఆరోగ్యశ్రీ కార్డు ఉంది సార్. దాంతోపాటు ఎంతమంది ఇన్సూరెన్స్ చేస్తున్నారు, చేయట్లే. ఆరోగ్యశ్రీ కార్డు గవర్నమెంట్ ఇస్తాను కాబట్టి కట్ చేయట్లే. అందుకే ఇన్సూరెన్స్ డెవలప్ చేయాలి అంటే అగ్రికల్చర్లో ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ అంటారు, అవి ఉంటాయి. హెల్త్ ఇన్సూరెన్స్ మనుషులకు ఉంటాయి, అయినా బైక్ ఇన్సూరెన్స్ ఉంటాయి. ఇవి ఎక్కువగా పెంచాలి, దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఎంతమందికి క్లెయిమ్ చేస్తారని చూస్తే చాలా వరకు క్లెయిమ్ చేయరు తెలుసా. ఇన్సూరెన్స్ పే చేస్తే అందరూ క్లెయిమ్ చేస్తారా? దాంట్లో కండిషన్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ క్లెయిమ్ చేయొద్దు అంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు మన క్లెయిమ్ ఇస్తారు, పూర్తిగా ఇవ్వరు. సో మీకు ఉన్నాయి ఇలా కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మీరు కొన్ని బ్యాంక్స్ కానీ చూస్తే మీరు డైలీ టెన్ థౌజండ్స్ వాళ్ళు వాచ్ ఇస్తారు, హ్యాండ్ కట్టుకొని ఒక వెయ్యి పదివేల అడుగులు నడగలుగుతారంటే మీకు ఇన్సూరెన్స్ ఇంత రాయితీని ఇస్తారు.
మేము లాస్ట్ ఇయర్ లక్ష ఇరవై వేలు కట్టాము ఇన్సూరెన్స్, రూపాయి కూడా క్లెయిమ్ చేయలేదు.
అది బ్యాంకు వాళ్ళు ఇస్తున్నారు ఇన్సూరెన్స్ చేపించడం కోసం. అంటే ట్యాక్స్ ఇప్పుడు రంగంగా రెడ్యూస్ అయింది, ఎక్కువ మంది దగ్గర చేపించడం కోసం ఇలాంటి అవగాహన సదస్సులు. అంటే అలాగే యంత్ర పరికరాలు. సో మనకి అగ్రికల్చర్ ముఖ్యంగా చూస్తే ట్రాక్టర్ కానీ, సో మనకి ఎయిటీన్ పర్సెంట్ ఉండేటివి అగ్రికల్చర్ సంబంధించిన ఏ వస్తువు కొనాలన్నా స్ప్రింక్లర్ నుంచి ట్రాక్టర్ కానించి టైర్స్, ట్రాక్టర్ టైర్స్ కానీ, ట్రాక్టర్ ఎక్విప్మెంట్స్ కానీ, హార్వెస్టింగ్ యంత్రాలు కానీ, సో కొడవలు కానీ, రెవెన్యూ కానీ, అగ్రికల్చర్ పర్పస్ ఏవైతే ఉన్నాయో వాటికి కానీ చూస్తే ఎయిటీన్ పర్సెంట్ ఉండేది. అంటే మనం ఏదైనా ఒక వస్తువు కొంటున్నామంటే దాంట్లో ఆ వస్తువులోనే ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ కడుతున్న ప్రభుత్వానికి. అది ఏం చేసింది? రెడ్యూస్ చేసింది. ఎందుకు చేసింది? అగ్రికల్చర్ డెవలప్ కావడం కోసం. అంటే వాటి వస్తువు ధర తగ్గితే ఎక్కువ మంది ఉపయోగించుకుంటారు, ఇండస్ట్రీ సెక్టార్ కొద్ది డెవలప్ అవుతుంది. అర్థమైందా? ఇండస్ట్రీ సెక్టార్ అంటే పారిశ్రామిక రంగం అభివృద్ధి అవుతుంది, ఎక్కువ మంది ఉపయోగించుకుంటారు. ప్రతి వస్తువు డ్యామేజ్ అవుతుంది, మళ్ళీ కొత్త వస్తువు కొనడానికి చూస్తారు. మన ఇండియాలో ఏంటంటే పాతదైనా సరే ఆ కొడవలికి పదునైన పెట్టి మళ్ళీ వాడుతుంటారు. అదే GST తగ్గింది, కొద్ది రేటు తగ్గింది అనుకో, ఈ వస్తువు ఏమంటే పక్కన పెట్టి కొత్త కొనడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. అంటే GST తగ్గడం మూలంగా అంటే వ్యక్తిలో చేంజ్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అర్థమైందా? మానసికంగా పాత వాడుకుని కొత్తగా వాడుకోవచ్చని ఇలాంటి అవగాహన సదస్సులు ముఖ్యంగా తెలుసుకోవచ్చు. అర్థమైందా? వీటి వల్ల ట్రాక్టరే కాదు, ఇన్సూరెన్స్ కానీ, హెల్త్, మెడిసిన్, మెడికల్ పర్పస్లో కానీ చూస్తే కొన్ని ఎక్కువ కాస్ట్ ఖర్చు ఉండే ఖర్చు ఉండేటివి. మనం ఏదన్నా కొన్ని దీర్ఘకాల వ్యాధులకు సంబంధించినటువంటి మెయిన్గా సో లాంగ్ టర్మ్ డిసీజ్, మనకి పెరాలసిస్ కానీ ఇలాంటి కొన్ని డిస డిసీజెస్ ఉంటాయి, అవి లైఫ్ లాంగ్ ఉంటాయి. టీబీ కానీ ఇట్లా కొన్ని వచ్చే కన్నా లైఫ్ లాంగ్ ఉంటాయి, అవి పోవు. అలాంటి మెడిసిన్స్ పేద ప్రజలు కొనరు అని చెప్పి జీరో చేశారు. కొన్నిటికి ట్యాక్స్ పెట్టారు, తగ్గించారు ఫైవ్ పర్సెంట్కి, మిగిలిన కొన్ని జీరో చేశారు అటువంటి వస్తువులు. ఇలాంటి వాటి వల్ల ఏమైందంటే కొద్ది రోజులు వారు కూడా బ్రతకడం కోసం ఉపయోగపడతాయి. లైఫ్ టైం డిసీజ్ అంటే ప్రతిరోజు మాత్ర తినాలంటే ఖర్చు అవుతుంది కదా, అందుకోసం ఇలాంటివి సదస్సు పెట్టి.